ముందుగా అందరికీ ఈరోజు శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్లో రిషి వసుకు సంబంధించి ఒక టామ్ అండ్ జెర్రీ లాంటి సీన్ జరిగింది. దానికి సంబంధించి ఈరోజు వీడియోలో సోషల్ మీడియా మొత్తం వైరల్ అయిపోతూ ఉంది. అదేంటి అంటే వసు తన తాళిని తనే కట్టుకుందన్న విషయం తెలిసిన తర్వాత రిషి వసు మధ్య కూడా కొంచెం అదే విధంగా టామ్ అండ్ జెర్రీ గేమ్ జరుగుతూ ఉంటుంది. ఈయన గారు పెద్ద నన్ను భార్యను అందరిలో ఒప్పుకుంటారు కానీ కనీసం నాతో మాట్లాడరు, వచ్చి కారు ఎక్కమని అనొచ్చు కదా అంటూ వసు అంటూ ఉంటే, రిషి నేనెందుకు అడగాలి, ఆవిడ ఇష్టం వచ్చినట్టు ఆవిడ తాళి ఆవిడ మెడలోనే కట్టుకుంటుంది, ఈవిడ పొగరెక్కువ అంటూ ఈయన అంటూ ఉంటారు. యూత్ ఐకాన్ అయితే ఏంటి, నేను ఎండీని అంటే ఆ ఎండీని కాదు, కాలేజ్కి ఎండీని నేనెందుకు పిలవాలి అంటారు. ఇక వసు అయితే పిలుస్తారేమో రిషి సార్ అంటూ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇరిటేట్ అయ్యి అక్కడ కార్ హార్న్ చేతికి తగిలేసరికి అనవసరంగా నేనే కార్ హార్న్ కొట్టి తను పిలిచాను అనుకుంటుందేమో, వచ్చి ఎక్కుతుందేమో, సర్లే మనం పని కట్టుకుని పిలవడం ఎందుకు అంటే అక్కడి నుంచి కార్ తీసుకుని రిషి సార్ వెళ్ళిపోతూ ఉంటారు. ఈ ఎండీ గారికి అంతా ఏంటో అంటూ కోపంగా ఆటో ఎక్కి వసుధార వెళ్ళిపోతుంది. ఈ టామ్ అండ్ జెర్రీ సీన్ ఈరోజు సోషల్ మీడియా ఫుల్ వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెట్టాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.